Body ఒక్కసారి టైర్డ్ అయితే ఒక రాత్రి నిద్ర చాలు, రీసెట్ అయిపోతుంది. కానీ మైండ్ ఒక్క థాట్ పుట్టితే ఆ థాట్కి పుట్టిన బిడ్డలు, పిల్లలు, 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 ఫుల్ కాలనీ మెంటల్గా చేస్తుంది. You know what's worse than a bad decision? No decision at all, because of overthinking. ఎప్పుడు ఇలా అయితే, ఎలా అయితే, అలా అయితే అని పాసిబిలిటీస్ అనలైజ్ చేస్తూ ఆపర్చునిటీస్ని మిస్ అవుతాం. బ్రో, క్లారిటీ అనేది యాక్షన్ తీస్తే వస్తుంది, ఓవర్ థింకింగ్ చేస్తే కాదు. Too much thinking will drain your energy and it will kill your confidence. అందుకే ఒక లెవెల్ థాట్ వేసాక ట్రస్ట్ చెయ్యి, ఏదో రిజల్ట్ వస్తుంది లేదా lesson, and both are wins bro. So don't be a victim of your own mind. Act first, adjust later. Bro, నువ్వు పర్ఫెక్ట్ మూమెంట్ కోసం వెయిట్ చేసావనుకో, అది ఎప్పటికీ రాదు. పర్ఫెక్ట్ టైం అంటే నీ మూవ్ మొదలవడం. Start small, start messy, start scared. కానీ స్టార్ట్ అనేది మస్ట్, because success అవ్వడానికి మొదటి స్టెప్ ఎప్పుడో వేయాలి. So start before you're ready. My dear buddies, fail అవ్వడం అంటే నీకు ఇంట్రెస్ట్ లేదని కాదు, ఇది నువ్వు ట్రై చేసిన సాక్ష్యం. One more time, one more try, that's how champions are made. Failures are proof you tried. My dear bro and sis, మన మీద మనం ఫోకస్ కావాలి ఫస్ట్, ఇతరుల మీద కాదు. నిన్న కంటే ఏమి బెటర్ అవ్వడం, అది డైలీ గోల్. కంపేర్ తక్కువగా చేసుకోండి, గ్రో ఎక్కువగా ఉండాలి. So your one and only confidence is yesterday's you. Guys, today నిన్న కంటే ఎక్కువగా కష్టపడ్డారనుకోండి, రేపు మీ స్టోరీ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. మన పెయిన్ అనేది టెంపరరీ, కానీ సక్సెస్ నుంచి వచ్చే ప్రైడ్ని ఎవరు తీసుకోలేరు. So pain is temporary, pride is forever. Just do it guys. Dear buddies, skills are important, no doubt, but without the right mindset, skills are just tools collecting the dust. Mindset ఎప్పుడు పుంజుకుంటే అప్పుడు మనం గేమ్ స్టార్ట్ అవుతుంది. Your attitude decides how far you will go, not just how good you are. మంచి మైండ్ సెట్ ఉంటే మౌంటైన్స్ కూడా మూవ్ అవుతాయి. So mindset matters more than skill. ఓయ్ బ్రో, ఒకసారి గమనించు, నీ గోల్స్ కోసం ఎవరూ రారు. Not your parents, not your friends, not even your favourite motivator. నువ్వే రావాలి, నువ్వే మెలగాలి. No one is coming to save you. So stand up and save yourself. Time waste చేస్తే సింపతి దొరుకుతుంది, యాక్షన్ని బయటకు తీస్తే లెగసీ దొరుకుతుంది. ఇప్పుడు డిసైడ్ చేయి, నువ్వు వెయిట్ చేసేవాడివా లేదా రేస్ అయ్యేవాడివా? Choice is up to you.
సోషల్ మీడియాలో ఫ్యాన్సీగా ఉండడం చాలా ఈజీ బ్రో. బయోలో CEO అని పెట్టేయచ్చు, స్టోరీలో గ్రేట్నెస్ని చూపించేయచ్చు. కానీ రియల్ గ్రేట్నెస్ ఎక్కడుంది? ఒంటరిగా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, రిజెక్ట్ అయిన వెంటనే వెనక్కి తిరిగినప్పుడు. రెప్యుటేషన్ బిల్డ్ చేయడం కాదు బ్రో, రియాలిటీలో లెజెండ్ అవ్వడం ముఖ్యం. మీ కెరియర్ కెమెరా కోసం కాదు, మీ ఫ్యూచర్ కోసం. అందుకే షో కాదు, స్కిల్ గ్రో చేయి, అప్పుడే నీ గోల్ని రీచ్ అవుతావు. Yes, you can start, be in reality and wait for the result. Guys, smart వాళ్ళు కాదు, సిగ్గుపడకుండా కన్సిస్టెంట్గా ట్రై చేసేవాడు చివరికి గెలుస్తాడు. టాలెంట్ ఉంటే ఓసారి గెలవచ్చు, కన్సిస్టెన్సీ ఉంటే 100 టైమ్స్ గెలవచ్చు. డే 1 నువ్వు పర్ఫెక్ట్ అవ్వకపోవచ్చు, బట్ అదే డే 100 వరకు నువ్వు పోరాడితే నెక్స్ట్ లెవెల్ వర్షన్ నువ్వే. ఒక్కరోజు మిస్ అయిందంటే క్విట్ అయ్యేది కాదు, చిన్న ప్రయత్నం సక్సెస్ రూట్ని చెక్ చేసే చెక్ పాయింట్. గ్రో స్లో అయితే ఫైన్ బ్రో, కానీ గ్రో ష్యూర్ అయ్యేలా కన్సిస్టెన్సీతో ఉండాలి. స్మైల్ బయటకు చూపించే కంటే కన్నీళ్ళు బెటర్ ఫ్రెండ్స్. గైస్, మనమందరం స్ట్రాంగ్గా కనిపించాలనుకుంటాం, సంతోషంగా ఉన్నట్లు యాక్ట్ చేస్తాం, కానీ లోపల చాలా మందిలో సైలెన్స్ స్క్రీమ్ అవుతుంది. మెంటల్ హెల్త్ అంటే లగ్జరీ కాదు, real survival tool. Sad feel అవుతుంటే నాకేమైంది అన్నదానికంటే ఏదీ లేదు బ్రో, ఫైన్ అనిపించడం లేదు అనేయడం చాలా వరకు స్టార్ట్కి. ఎమోషన్ సప్రెస్ చేయడం కాదు, ఎక్స్ప్రెస్ చేయడం మాస్ మ్యాటర్. క్రై కావాలంటే క్రై, ఏడవాలనిపించినప్పుడు ఏడవండి. బ్రేక్ కావాలంటే బ్రేక్ కొట్టు, ఫిక్స్ అవ్వాలంటే ముందుగా బ్రేక్ డౌన్ యాక్సెప్ట్ చేయాలి. బ్రో, నువ్వు మెషిన్ కాదు కదా. ఓవర్ థింకింగ్ చేస్తే ఒక బటన్తో ఆఫ్ అయ్యే బ్రెయిన్ కాదు. స్ట్రాంగ్ అంటే ఏం జరిగినా ఫేస్ చేయడమే కాదు, అవసరమైనప్పుడు హెల్ప్ అడగడమే నిజమైన strength. So don't die proving you are okay. Heal quietly, come back loudly. ఒక రైతు తన తోటలో బ్యాంబూ ట్రీ పెంచాలని నిర్ణయించాడు. ప్రతిరోజు నీళ్ళు పోస్తూ మంచిగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ బ్యాంబూ ట్రీ అసలు ఏం పెరగలేదు. పక్కన ఉన్న వాళ్ళు అతన్ని చూసి నవ్వారు, ఏంటి ఎందుకు ఇంత తపనతో నీళ్ళు ఇస్తున్నావు అని. ఇది పెరగడం లేదు కదా, నీళ్ళు ఇచ్చి ఏం లాభం అని చెప్పి అన్నారు. But the farmer didn't give up. After 5 years సడన్గా bamboo tree started growing rapidly, inches in a day. ఆ చెట్టు అనేది టాల్గా స్ట్రాంగ్గా ఎదిగింది. ఈ కథ మనకి చెప్తుంది, కష్టపడి ఓర్పుతో ఉన్నప్పుడు ఫలితాలు తప్పకుండా వస్తాయి. The moral of the story ఏంటంటే, success comes with patience and hard work.
Thomas Edison was trying to invent the light bulb. He failed thousands of times. People around him said, "Give up, it's impossible." కానీ ఎడిసన్ మాత్రం ఇలా అన్నాడు, "I have not failed, I have just found 10,000 ways that won't work" అని. Finally, after so much hard work and perseverance, he succeeded and changed the world forever. ఈ కథ మనకేం చెప్తుందంటే, విఫలం కావడం అనేది ఇష్టం లేదు, కానీ ప్రయత్నం ఆపకపోవడం చాలా ముఖ్యం. మోరల్ ఏంటంటే, failure is just a step towards your success. ఈరోజు నేను మీతో ఒక చిన్న కథ చెప్తాను. ఇది మనకి చాలా బలమైన సందేశం ఇస్తుంది. ఒకప్పుడు ఒక రైతు ఉన్నాడు. అతనికి కొద్దిగా నేల ఉంది. ఆ నేలపై అతను పత్తి వేశాడు. కానీ మొదటిసారి పంట బాగలేదు. నేల తడి కూడా తగ్గిపోయింది. పంట చాలా ఆడిపోయింది. అయినా ఆ రైతు గివప్ ఇవ్వలేదు. అతను ఎవ్రీడే నీళ్లు పోసి పంటను చూసుకుని కష్టపడ్డాడు. పక్కనే ఉండే కొందరు నైబర్స్ అతన్ని చూసి, "అన్నయ్య, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? దీనివల్ల నీ శ్రమ వృధా అవుతుంది" అని అన్నారు. కానీ రైతు ఒకటే చెప్పేవాడు, "నేను నా కష్టం ఆపను. పేషెన్స్ మరియు హార్డ్ వర్క్ వల్లనే ఫలితం వస్తుంది" అని. రెండవ సంవత్సరం పంట మెరుగైంది. మూడో సంవత్సరం పంట చాలా బాగా వచ్చింది. అప్పుడు ఆ రైతు సంపన్నుడయ్యాడు. ఈ కథ మనకేం చెప్తుందంటే, సక్సెస్ అనేది ఒక్కసారిగా రాదు. It takes patience, dedication and continuous hard work. ఎవరికి సక్సెస్ అనేది ఊరికే రాదు. కష్టం పెట్టాలి. విఫలమైతే గివింగ్ అప్ కాదు, తిరిగి ట్రై చేయాలి. సో ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎక్కడైనా నష్టపోయినా, ఇబ్బంది వచ్చినా గివప్ అవ్వకండి. మీరు కష్టపడి ధైర్యంగా ఉంటే సక్సెస్ తప్పకుండా మీదే.